ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి సమాజమునకు ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. నిజమైన స్వాతంత్రం వచ్చింది యేసుక్రీస్తు వలన మనిషికి వచ్చింది కదా. మరి మనం వచ్చింది భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అని అంటున్నాం. వచ్చిందా రాలేదా అని ప్రశ్నలు వేస్తే ఎవరు కూడా నిజమైన ప్రశ్న చెప్పట్లేదు. ఒక కేవలం క్రైస్తవుడు మాత్రమే చెప్పగలిగాడు. అంటే క్రైస్తవుడు నిజమైన స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాడు, అనుసరిస్తున్నాడు కదా, నిజమైన స్వాతంత్రంలో బ్రతుకుచున్నాడు. మరి దేశపరంగా స్వాతంత్రం రాలేదా జరుపుకుంటున్నామంటే అందరము స్వాతంత్ర సమరయోధులను జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. వారి వారి జన్మదిన కార్యక్రమాలు సక్రమంగా మనం జరుపుకుంటున్నాం. కానీ మతానికి వచ్చిందా స్వాతంత్రం కదా, రాజకీయ పరంగా వచ్చిందా స్వాతంత్రం, మనిషికి వచ్చిందా స్వాతంత్రం అనేది దేశపరంగా మనం చూసుకుంటే నేనంటున్నాను, నేనే కాదు సర్వ సమాజం కూడా మాట్లాడగలుగుతుంది ఈ రోజులలో. ఏమంటే మతానికి స్వాతంత్రం వచ్చింది, రాజకీయానికి స్వాతంత్రం వచ్చింది, కానీ మనిషికి స్వాతంత్రం రాలి. దేశం అంటే మట్టి కాదు మనుషులోయ్ అని చెప్పారు ఎవరు? స్వాతంత్ర సమరయోధులు. కానీ దేశం అంటే ఇక్కడ మనుషుల్ని చూడట్లేం. దేశం అంటే మతమోయ్, దేశం అంటే రాజకీయమోయ్ అని చూపిస్తున్నాం. ఎందుకు చూపిస్తున్నాం కదా? రాజకీయ పరంగా చూస్తే స్వాతంత్రాన్ని ఏ విధంగా వారు అనుసరిస్తున్నారంటే అన్యాయముతో, అక్రమంతో కదా. ఆ రాజకీయం ఎవరైతే ఆ పార్టీలో ఆ కాలంలో ఉన్నారో, గెలుపొందిన కాలంలో వారిది నడవాలి, వారిదే గెలవాలి. అన్యాయమైనా సరే, అక్రమమైనా సరే, ఏదైనా సరే, ఎవరికి జరుగుతున్న అన్యాయం? మనుషుడికి ఈ మనుషుడి కొరకే స్వాతంత్రం వస్తే ఈ మనుషుడికే స్వాతంత్రంలో ఉన్నటువంటి ఏ మాత్రమైనటువంటి న్యాయము, ధర్మము, మేలు జరగక మానవుడికి స్వాతంత్రం ఇవ్వక రాజకీయానికి స్వాతంత్రం ఇస్తున్నాడు. ఎవరు? రాజకీయ నాయకులు. చట్టాన్ని దగ్గరికి వెళ్తే చట్టము కూడా రాజకీయ నాయకులు ఇచ్చిన స్వాతంత్రాన్ని ఉపయోగిస్తున్నారు, కానీ మనుషులకు వచ్చిన స్వాతంత్రాన్ని ఏమాత్రం ఉపయోగించట్లేదు. మతపరానికి వస్తే మతాన్ని చూసి మనిషిని ద్వేషిస్తున్నాడు, కానీ మతాన్ని చూడక నేను మనిషిని, నేను భారతీయులం, వారు భారతీయులే కదా అని ఈ భారతదేశంలో ఉంటున్నటువంటి మనిషిని ప్రేమించలేక మతాన్ని స్వాతంత్రంగా తీసుకుంటున్నారు. మతం విషయంకి వస్తే మతాన్ని మాత్రమే ఇది మతానికి చెందిన స్వాతంత్రం అనేది చూస్తున్నారు. ఏ విధంగా అంటే కులము ద్వారా, జాతి ద్వారా, భేదము ద్వారా చూస్తున్నారు కదా. ఇది నీ మతము, ఇది నా మతము, ఇది నీది తక్కువ కులము, ఎక్కువ కులము, ఎక్కడుంది ఈ జనరేషన్లో? ఇటువంటి కాలంలో, ఈ టెక్నాలజీ జరుగుతున్న ఈ కాలంలో ఏ విధమైనటువంటి స్వాతంత్రం ఉంది మనకు కదా? ఇప్పటి వరకు మన హృదయాలలో, మన జీవితాలలో తక్కువ కులము, ఎక్కువ కులము, వారిది ఆ కులము, వీరిది ఈ కులము అనే విషయాలు చూస్తున్నాం. రాజకీయ పరంగా వస్తే కుల బహిష్కరణలు చూస్తున్నాం మనం కదా. ఈ కాలంలో కూడా కుల బహిష్కరణలు, వీటన్నిటిని చూస్తున్నది ఎవరు అని అంటే కేవలము ఒక మతము, ఒక రాజకీయము, వీటికి మాత్రమే స్వాతంత్రం ఉంది. అంటే ఇక్కడ మనిషి ఎవరైతున్నారో మనిషికి లేదు. ఎందుకు లేకపోయింది? అహము, రాజకీయ దాహము మనలో ఉండి మనము ఎప్పుడంటే చట్టానికి విరుద్ధమైనటువంటి పనులు జరిగిస్తున్నాం. కుల బహిష్కరణతో ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తే ఇది రాజకీయ పరము చేసి దాన్ని స్వాతంత్రం అనేదాన్ని తొలగించి వేస్తున్నాడు. రాజకీయానికి మాత్రమే గౌరవం తీసుకొచ్చుకుంటున్నాడు కానీ స్వాతంత్ర సమరయోధులు మరణించిన దానికి విలువలు కట్టలేకపోతున్నది ఎవరు? రాజకీయంలో ఉంటున్నటువంటి వారు. ఇది మతోన్మాదుల దగ్గర, కొంతమంది మతోన్మాదుల దగ్గరకు వస్తే వారు మతపరంగా మనిషిని హీనపరుస్తున్నారు తప్ప, మతపరంగా మనిషిని అగౌరవపరుస్తున్నారు, మతపరంగా మనుషులతో యుద్ధాలు చేస్తున్నారు తప్ప మనుషుల పరంగా స్వాతంత్రం వచ్చింది. మనం అందరము ఒకటే, ఎవరి మార్గంలో వాళ్ళం వెళదాం, మనమందరము భారతదేశ ప్రజలము, భారతీయులం, ఎవరి మార్గంలో వాళ్ళం వెళ్దాం, అందరము కలిసి ఉందాం అనే భావము లేక ఇది హిందూ హిందూ దేశం, హిందూ దేశం, హిందూ దేశము, హిందూ అని అంటున్నాం. కానీ హిందూ దేశంలో ఎటువంటి గౌరవాలు ఉండే, ఎటువంటి ప్రేమానురాగాలు ఉండే, వాటిని పూర్తిగా త్రుంచివేసి మతము మతం అనే ముసుగులో స్వాతంత్రాన్ని జరిగిస్తున్నారు కొంతమంది మతోన్మాదులు. అంటే మనిషికి స్వాతంత్రం రాలే. క్రీస్తుని విషయము ఇప్పుడు అదే మతోన్మాదులు మతోన్మాదులు అని మమ్మల్ని కూడా క్రైస్తవ ద్రోహులు క్రైస్తవ ద్రోహులు అని పిలుస్తున్నారు. కాబట్టి క్రైస్తవ్యం ఏ ద్రోహము చేయలేదు. క్రీస్తు ఇప్పుడు ఎవరి మనిషికి ఇవ్వని స్వాతంత్రం క్రీస్తు మనిషికి ఇచ్చాడు కదా. దేశానికి దేశం అంటే మట్టి కాదు మనుషులు అని వారు చెప్తే మనము ఈ రెంటి మధ్యల్ని స్వాతంత్రాన్ని ఉంచి వేసాం, మనిషి దగ్గరికి స్వాతంత్రాన్ని రానివ్వలే. కానీ క్రీస్తు, ఏ క్రీస్తునైతే మన దేశస్థుడు కాదు అంటున్నారో ఆ క్రీస్తే మనిషికి స్వాతంత్రం ఇచ్చాడు. ఆ క్రీస్తే మరణము, పాపము, శాపము, నిత్య నరకము, అగ్ని గుండములో నుండి మనిషిని విడిపించాడు. ఎలానో తెలుసా? తన శిలువ త్యాగము ద్వారా ఈ పాపం వలన వచ్చే ఆ జీతము, ఈ శాపం వలన వచ్చే ఆ మరణాన్ని బట్టి ఆ క్రీస్తు ప్రభుల వారు సిలువలో ఈ మరణం అనే చట్టాన్ని ఎత్తివేశాడు కదా. ఈ పాపం అనే చట్టాన్ని ఎత్తివేశాడు, శాపం అనే చట్టాన్ని తొలగించి వేశాడు కదా. పేదరికం అనే దాన్ని చట్టాన్ని తొలగించి వేశాడు, అంటుడు ముట్టుడు అనే చట్టాన్ని తొలగించి వేశాడు యేసు ప్రభుల వారు. కులము, జాతి, మత భేదాన్ని యేసు ప్రభుల వారు సిలువలో ఎత్తివేశాడు. అప్పుడు ఆయన తీసుకొచ్చిన ఆ చట్టము ఏమిటంటే స్వాతంత్రము, ప్రతి మనిషికి విడుదల, విమోచన, స్వాతంత్రం ఉంది. మరలా మీరు క్రీస్తు తీసుకొచ్చిన స్వాతంత్రం కిందనే ఉండండి, కానీ మరలా మీరు దాస్యం అనే కాడి కిందికి వెళ్ళకూడదు అని చెప్పి ఆయన మనిషికి స్వాతంత్రం ఇచ్చాడు. దేవుడు అనేవాడు మనిషికి స్వాతంత్రం ఇచ్చాడు కదా. ఆ మనిషికి ఇచ్చిన స్వాతంత్రమే ఈరోజు జాతి, మత, కులము, భేద అనే తేడా లేకుండా క్రైస్తవ సమాజము ప్రతి వారిని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించని చట్టం తీసుకొచ్చాడు యేసు ప్రభుల వారు కదా. నిన్ను హింసించిన వాడి కొరకు ప్రార్థన చేయు, నిన్ను బాధ పెట్టిన వారిని క్షమించు అనే చట్టం తీసుకొచ్చారు యేసు ప్రభుల వారు. నువ్వు పేదవాడు ఆకలి కూడా ఉంటే వాడికి ఆహారం పెట్టు అనే చట్టం తీసుకొచ్చాడు యేసు ప్రభుల వారు. వస్త్రహీనుడు కనబడితే వాడికి వస్త్రం లేని చట్టాన్ని తీసుకొచ్చాడు యేసు ప్రభుల వారు. నీకు నేను అందించిన సువార్త మేలుకరమైన మార్గంలో నేనే మార్గము, సత్యము, జీవము అని నీకు చెప్పాను. ఈ మంచి మార్గంలో నీవు ప్రజల్ని నడిపించు, చీకటి మార్గం నుంచి విడిపించు అనే చట్టాన్ని తీసుకొచ్చాడు యేసు ప్రభుల వారు. యేసు ప్రభుల వారు తీసుకొచ్చిన చట్టాలు చాలా ఉన్నాయి. కాబట్టి క్రైస్తవ సమాజం అనుభవిస్తున్నది నిజమైన స్వాతంత్రం.
క్రైస్తవ సమాజం అనుసరిస్తున్నది నిజమైన స్వాతంత్రం. ఎందుకంటే క్రీస్తు ఇచ్చిన స్వాతంత్రంలో క్రైస్తవ సమాజం బ్రతుకుతుంది. క్రైస్తవ సమాజానికి కుల బహిష్కరణ లేదు, కులము లేదు, మతం లేదు, జాతి లేదు, అందరము ఒకటే. క్రీస్తులో మనం అందరము ఒకటే. క్రీస్తు రక్తంలో కడగబడ్డ ప్రతి వారము సహోదరి సహోదర భావం కలిగి బ్రతుకుతున్నాం. క్రీస్తు సమాజంలో బ్రతుకుతున్నాం. క్రైస్తత్వంలో బ్రతుకుతున్న ప్రతి వారము క్రీస్తు వలె క్షమాగుణము కలిగి ఉంటున్నాం. క్రీస్తు వలె ప్రేమ గుణం కలిగి ఉంటున్నాం. క్రీస్తు వలె ప్రతిదాన్ని సహిస్తున్నాం. ఆయన సిలువలో కొట్టివేసిన, ఎత్తివేసిన శిక్షలన్నింటినీ దూరపరిచి నిజమైన స్వాతంత్రం తీసుకొచ్చిన యేసు ప్రభువును అనుసరిస్తున్నాం అనే కృపలో క్రైస్తవుడు బ్రతుకుతున్నాడు. కానీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందా అనే దానికి ఎవరి దగ్గర సమాధానము లేకపోయింది. అంటే ఎవరు కూడా నిజమైన స్వాతంత్రాన్ని అనుసరించలేకపోతున్నారు. ఆ స్వాతంత్ర దినోత్సవం నాడు కూడా అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చింది, అర్ధరాత్రి వచ్చింది, అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చింది. కానీ అర్ధరాత్రి నీవు ఆలోచిస్తున్నావా? నేను మనిషిని మనిషిలా ప్రేమిస్తున్నానా? స్వాతంత్రం అనేది ఏ విధంగా వచ్చింది? మనుషుల కొరకే వచ్చింది కదా అని ఆలోచిస్తున్నావా? మృగంలా ఆలోచిస్తున్నావా అనేది మనల్ని కూడా మనం ప్రశ్నిస్తున్నాలి కదా. దేశానికి నీతులు చెప్పడానికి రాలే కానీ మతపరంగా, రాజకీయ పరంగా మాత్రం ఉరకలెత్తుతున్న స్వాతంత్రం గురించి మాత్రం మాట్లాడగలుగుతున్నాను. అన్యాయం, అక్రమం రాజకీయంలో జరుగుతుంది. రాజకీయ పరంగా ఈ స్వాతంత్రాన్ని లాగి. కాబట్టి మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అల్లూరి సీతారామరాజు గారు, బాలగంగాధర్ తిలక్ గారు, కొంతమంది పేర్లు నేను చెప్తున్నాను కదా, హిట్లర్ గారు, ఆ కాలంలో కొంతమంది మన దేశం కొరకు స్వాతంత్ర సమరయోధులుగా మార్చబడ్డారు కదా. వారిని గౌరవించైనా స్వాతంత్రం మనుషులకు వచ్చింది అని ఆలోచన కలిగి ఒకరినొకరిని ప్రేమించుకొని, ఒకరినొకరు గౌరవించుకొని బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. నిజమైన స్వాతంత్రము అప్పుడే వస్తుంది కదా. వారు స్వాతంత్రం తీసుకొచ్చారు, బ్రిటిష్ వారి చేతి నుంచి లాగారు, లాగారు, కరెక్టే కావచ్చు, కానీ ఎంతవరకు అనుసరిస్తున్నాం?